నీ త్యాగాన్ని నీ కష్టాన్ని నీ ప్రయాసని నీ వేదనని నీ దుఃఖాన్ని నీ కన్నీళ్ళని చూసి పట్టించుకోలేదనుకుంటున్నావా మొత్తం గమనిస్తానే ఉన్నాడు ప్రేమలోని ఆ పరిపూర్ణత ఏ పాటితో కనిపెడతాడు ఏమీ పట్టించుకోనట్టు పట్టించుకోనట్టు నువ్వు ఏం చేసినా పర్లా చేయకపోయినా పర్లా ఇంత సమర్పణ కలిగి నువ్వు ఆయన్ని హత్తుకుంటే నిన్నుగాక ఇంకెవరిని దీవిస్తాడు మరి దీవించాలి ఆయన తల్లి ఇంత సమర్పణ కలిగి ఆయన కోసం పరిగెత్తుతున్నావే త్యాగం చేశావే బాధలు పడుతున్నావే నానా బాధలు పడుతున్నావే గమనిస్తున్నాడు ఏమాత్రం ఇంకా అసలు నీ ప్రేమలోని పరిపూర్ణత ఎంతో కనిపెడుతున్నాడు సైలెంట్ గా